Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రైతులకు పెద్దపీట వేశామని ప్రభుత్వం చెబుతుంది. కానీ అదేమీ లేదు, రైతులందరికీ కూడా దగా చేస్తుంది రైతుల్ని అని చెప్పేసి అపోజిషన్ పార్టీస్ అన్నీ కూడా చెబుతున్నాయి. ఈ విషయంపై మనం పూర్తిగా తెలుసుకోవడానికి East Godavari Agriculture Advisory Board committee member Kante Vinay Teja గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు ఏంటి, అసలు రైతులలో ఏం జరుగుతుంది, ఆర్బీకే సెంటర్స్ పనితీరేంటి, నిజంగా అసలు రైతులకి ఏం అడ్వైస్ చేస్తున్నారు అనే అంశాన్ని తెలుసుకుందాం. నమస్కారం వినయ్ తేజ.
నమస్తే సార్.
ఏంటి ఎట్లా ఉంది ఈ రైతులు పనితీరు బాగోలేదని ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శిస్తున్నాయి. అసలు మీరు అడ్వైజరీ బోర్డు కమిటీ మెంబర్గా ఏం చెప్తారు, రైతులకు ఏం జరుగుతుంది గవర్నమెంట్లో?
సార్, ఇప్పుడు ప్రతిపక్షాలు ఏదో నోరు ఉంది కదా అని చెప్పి బురద జల్లడానికి సిద్ధంగా ఉంటున్నారు. కానీ మనం గతానికి ఇప్పటికి ఒక కంపారిజన్ అనేది చేసుకుంటే ఈరోజు మీరు మా దగ్గరికి వచ్చి అంటే నా ఏజ్ ఒక 30 years sir. అంటే ఒక 30 సంవత్సరాల యువకుడి నుంచి 50-60 సంవత్సరాల రైతు వరకు కూడా ఒక అన్ని ఏజెస్లోని కూడా అగ్రికల్చర్ నుంచి ఒక కమిటీని ఫామ్ చేసి జిల్లా లెవెల్లో ఒక కలెక్టర్తో దాన్ని హెడ్ చేసి, అంటే కలెక్టర్ గారి గౌరవ అధ్యక్షురాలుగా ఒక కమిటీని హెడ్ చేసి వ్యవసాయ సలహా మండలిని దాన్ని నిర్ణయించి జిల్లాలోనే కాకుండా మండల లెవెల్లో, తర్వాత గ్రామ లెవెల్లో కమిటీల్ని పెట్టడం అనేది, అంటే ఓన్లీ కమిటీలు పెడితేనే దాని మీద చిత్తశుద్ధి ఉన్నట్టు కాదు. కాకపోతే పూర్తిగా ఆ కమిటీల్ని వర్క్ చేయించి ప్రతి ఆర్బీకే వ్యవస్థని ఒక పటిష్టమైన వ్యవస్థగా, అంటే సొసైటీలు కానీ ఇంతకుముందు మండల వ్యవస్థలు ఎలా ఉండేవో దానికి సమకాలికంగా ఈరోజు రైతు భరోసా వ్యవస్థని సృష్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదండి. అటువంటి పిన్ టు పిన్ జరిగే వ్యవస్థలో ఎంతో మేలు జరుగుతుంది రైతులకి. ఈరోజు ప్రతి దాన్ని విత్తు నుంచి విక్రయం వరకు, విత్తనం వేయడం దగ్గర నుంచి మొదలుపెట్టి కొనుగోలు వరకు కూడా ప్రతి స్టెప్పు కూడా మా సూపర్విజన్లో లీడర్స్ కానివ్వండి, గవర్నమెంట్ అఫీషియల్స్ కానివ్వండి, అందరూ సూపర్విజన్లో ఈరోజు చాలా బ్యూటిఫుల్గా జరుగుతున్నటువంటి వ్యవస్థ రైతు భరోసా వ్యవస్థ.
కానీ ఆర్బీకే సెంటర్స్ అంతా కూడా అదంతా ఒక ట్రాష్. నిజంగా ఆర్బీకే సెంటర్స్లో ఎటువంటి బెనిఫిట్స్ లేవు, రైతుల్ని మోసం చేస్తుంది, దగా చేస్తుంది అంటున్నారు. అసలు ఆర్బీకే సెంటర్స్ పెట్టడం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి? మీ పరిధిలో ఉన్న ఆర్బీకే సెంటర్స్ పనితీరు ఎట్లా ఉంది?
సార్, రైతు భరోసా కేంద్రాల వల్ల దగా జరగడానికి ఇంతకు ముందు ఒక రూఫ్ టాప్ అనేది లేదు సార్. ఈరోజు ఒక రూఫ్ టాప్ని సృష్టించి దాంట్లో అగ్రికల్చర్ బిఎస్సి చేసినటువంటి విద్యార్థుల్ని, ప్రావీణ్యం కలిగిన విద్యార్థుల్ని అందులో ఒక టెక్నికల్ అసిస్టెంట్లు గాను డిజిటల్ అసిస్టెంట్గా వేసి ఒక వ్యవస్థను నడుపుతూ చిత్తశుద్ధితో ఆయన పనిచేస్తూ ఉంటే ఏదో చెప్పాలి కదా అనాలి కదా అని అంటే మనం ఏం చేయలేము సార్. కానీ ఈరోజు రైతు భరోసా వ్యవస్థ తీసుకుంటే సార్, గ్రామంలో ఒక అవగాహన లేని రైతులు ఇంతకుముందు నుంచి అంటే 60 ఏళ్ళ నుంచి సాంప్రదాయంగా వాళ్ళు ఫ్యామిలీ ట్రెడిషన్ బట్టి వ్యవసాయం చేసుకొస్తామే తప్ప దాంట్లో ఇన్డెప్త్ వెళ్ళి ఏది కరెక్ట్, విత్తనంలో క్వాలిటీ ఏంటి, వాడే ఎరువులు ఏం వాడాలి అని ఒక టెక్నికాలిటీ పరంగా వ్యవసాయం చేయడం అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జరుగుతుంది సార్. ఎందుకంటే ఒక టెక్నికల్ అసిస్టెంట్ అక్కడ ఉండి మనల్ని ఏ విత్తనం వేయాలి, ఈ కాలంలో ఏదైతే బాగుంటుంది అన్న దాని దగ్గర నుంచి దాంట్లో ఏ కెమికల్స్ వాడాలి, ఏ రకమైన ప్రికాషన్స్ తీసుకోవాలన్న ఇష్యూ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఒక ప్లాట్ఫామ్లో గైడ్ లైన్స్లో జరగడం. అది కూడా మనం ఈరోజు ఏదో పంట వేసేసిన తర్వాత అది ఏమవుతుందో తెలియదు అంటే పంట వేసిన తర్వాత దాన్ని కాపాడి దాని తర్వాత మార్కెట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ సార్. మార్కెటింగ్ ఈరోజు అది కూడా గవర్నమెంటే తన భుజాల మీద వేసుకుని ఏదో ధాన్యం ఒకటే కాకుండా మిల్లెట్స్ దగ్గర నుంచి, millets and I'm stressing on that word sir, millets దగ్గర నుంచి మొక్కజొన్న దగ్గర నుంచి కందుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఒక కొనుగోలు కేంద్రాలని ఈరోజు పెట్టి దాన్ని కొనుగోలు చేయడం అనేది గవర్నమెంట్ చిత్తశుద్ధి అంటారా కాదంటారా అనేది ప్రతిపక్షాలే చెప్పాలి సార్ ఈరోజు.
రైతులకి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పెద్దపీట వేస్తుంది, న్యాయం చేస్తుందని చెప్తున్నారు, ఘంటాపథంగా చెప్తున్నారు. కానీ కొన్ని వర్గాలు ఇప్పుడు ఏదైతే tdp జనసేన రెండు కలిసి కూడా రకరకాల పథకాలు చాలామందికి రైతులకి సరైన ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవి కానీ రావట్లేదు. ఏదైనా వర్షాలు కానీ ఇటువంటి విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు తడిచిపోయిన ధాన్యాన్ని కొనట్లేదు, సరైన ధర కేటాయించట్లేదు అనే విమర్శలు వస్తున్నాయి. వాటిని నేను చెప్తాను.
సార్, ఇన్పుట్ సబ్సిడీ అనేది నిజంగా ఈ 5 సంవత్సరాలు చూసుకుంటే సార్, ఇన్పుట్ సబ్సిడీ పడిందని రైతుకి అకౌంట్లో పడి మన సెల్కి టిక్ టిక్ అని మెసేజ్ వస్తే ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ పడిందని తెలుసుకునే పరిస్థితి. నిజంగా సార్ నేను ఒక విషయం చెప్తా, మేమందరం అంటే మేము పొలాలు అవి ఉన్నాయి, ఎక్కడో మా పొలం కపిలేశ్వర మండలంలో ఉంది. అక్కడ రైతు పంట నష్టం జరిగిందా, జరిగితే ఏం జరిగిందనేది కూడా తెలియకుండా మాకు డబ్బులు పడిన తర్వాత ఓహో ఏంటి అంటే మా కౌలు రైతుకు ఫోన్ చేసి ఏంటమ్మా నా దాంట్లో అకౌంట్లో డబ్బులు పడినాయి అంటే సార్ ఇలాగా ఈ క్రాప్ చేసాము, ఇలా పంట నష్టం జరిగిందని చెప్పే పరిస్థితి ఉంది సార్. అంటే మాకు కూడా నోటీస్ అవ్వకుండా నిజంగా ఒక రైతుకి తన పొలం ఏం నష్టం జరిగిందనేది నోటీస్ అవ్వకుండా ఈరోజు రైతు భరోసా వ్యవస్థ దాన్ని డయాగ్నోస్ చేసి గవర్నమెంట్కి పంపించి గవర్నమెంట్ మనకి డైరెక్ట్గా అకౌంట్కి డబ్బులు వేసే పరిస్థితి ఉంది సార్. ఈరోజు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకోండి సార్. ఈ క్రాప్ ఇన్సూరెన్స్ లాస్ట్ గవర్నమెంట్లో 2014 నుంచి 19 వరకు chandrababu naidu గారి టైంలో ఇన్సూరెన్స్, ఈ క్రాప్ ఇన్సూరెన్స్ రైతులే కట్టుకునేవారు. కట్టుకోగా తిరిగి డిస్బర్స్మెంట్ ఎప్పుడు జరగలేదు సార్. ఏది ఇన్సూరెన్స్ కట్టుకోవడమే తప్ప తిరిగి ఇవ్వడం జరగల ఎప్పుడు డ్యామేజ్ జరిగినప్పుడు. అదే ఈ 2019 నుంచి తీసుకుంటే మీరు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ గవర్నమెంటే స్వయంగా రైతు తరపున ఇన్సూరెన్స్ చేయించే పరిస్థితి. అది తిరిగి మళ్ళీ డ్యామేజ్ అయినప్పుడు తిరిగి రైతుకి, అంటే మనం రూపాయి కట్టకుండా గవర్నమెంట్ నుంచి తిరిగి మళ్ళీ, అంటే గవర్నమెంట్ ఒక ఇన్సూరెన్స్ సంస్థ ద్వారా మనకి డబ్బులు డిస్బర్స్ చేసే పరిస్థితి ఈరోజు కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా మనం అంటే ఎక్కడ చూసుకున్నా సార్, ఇప్పుడు ఈరోజు ఒక విత్తనం వేస్తున్నాం సార్, అది ఏం జరుగుతుంది? ఇప్పుడు ఈరోజు ఒక మార్కెటర్నో లేకపోతే ఒక వ్యక్తిని నమ్మేసి రైతు విత్తనం వేసేస్తాడు, లేకపోతే మొక్కజొన్నలు వేసేస్తారు. వేసిన తర్వాత అది ఒక 45 డేస్ దాని టెన్యూర్ అయితే కానీ అది నిజంగా మనం క్వాలిటీ అనేది వేసామా లేదా తెలుసుకోలేని పరిస్థితిలో రైతులు ఉంటారు. కానీ ఈరోజు ఇంటిగ్రేటెడ్ ల్యాబొరేటరీస్ అని చెప్పి కాన్స్టిట్యున్సీలో ఒక హై లెవెల్ ఇంటిగ్రేటెడ్ ల్యాబొరేటరీస్ తీసుకొచ్చారు సార్. ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే మీకు సుమారు కోటి, కోటిన్నర పెట్టి ఒక హై ఇంటిగ్రేటెడ్ ల్యాబొరేటరీ పెట్టి దాంట్లో ప్రతి విత్తనాన్ని, ప్రతి వాడే పెస్టిసైడ్ని కూడా టెస్ట్ చేసి రైతుకి ఇది కరెక్టే, మీరు క్వాలిటీ వాడుతున్నారు లేదంటే మార్చుకోండి అని చెప్పే పరిస్థితి ఈరోజు తీసుకురావడం అనేది మరి నిజంగా రైతు పక్షపాత ప్రభుత్వం అంటే ఇంతకంటే ఏముంటుందా అనేది మరి నాకైతే తెలియదు సార్.
<laughs> ఏం చెప్తారు మీరు అన్నట్లుగా కౌలు రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? నిజంగా రైతుగా మీరు సాటిస్ఫై అని అంటున్నారు. ఎక్కడో మీరు ఉన్నారా పొలాల్లో మీకు డబ్బులు పడిన తర్వాత మీకు ఏదో అక్కడ ఏదో జరిగిందని అంటున్నారు. అక్కడ మరి అక్కడ చేస్తున్నటువంటి కౌలు రైతుల పరిస్థితి ఏంటి?
సార్ కౌలు రైతులకు కూడా ఈరోజు వాళ్ళకి రైతుల కంటే ఎక్కువ ధీమా, అంటే కౌలు రైతులు నిజంగా వాళ్ళు చాలా హై సాటిస్ఫైడ్. ఇంతకుముందు వాళ్ళకి అభద్రతా భావం ఉండేది, రైతుల అకౌంట్లు పడిపోతే రైతులు ఏమైనా ఇస్తారా ఎవరా, లేదా రైతులు ఇప్పుడు మన దగ్గర డబ్బు పడేదాకా మనం ఇచ్చేస్తాం కానీ తర్వాత కౌలు రైతు చూడరు సార్ ఒక్కోసారి రైతులు.
ఎస్,
కానీ ఈరోజు ఆ ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా కౌలు కార్డులు కౌలు రైతులకే చాలా బ్యూటిఫుల్ వ్యవస్థను తీసుకొచ్చి ఈరోజు జేసీ లెవెల్లో కమిటీని ఏర్పాటు చేసి ప్రతిదీ కూడా ఇప్పుడు ధాన్యం కొనుగోలు చేస్తున్నారు సార్. ధాన్యం కొనుగోలుకి ట్రాన్స్పోర్ట్ కూడా హమాలీ ఛార్జెస్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనం గవర్నమెంట్ ఇచ్చేయడం జరుగుతుంది కొనుగోలు కేంద్రంలో. ఆ డబ్బులు కూడా డైరెక్ట్గా ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ అకౌంట్లకే డబ్బులు వేస్తున్నారు. ఈరోజు ఏదో ఒక వ్యవస్థ, ఒక జన్మభూమి కమిటీనో లేకపోతే ఇంకో కమిటీనో పెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు డిస్పర్స్ చేసే పరిస్థితి లేదు. డైరెక్ట్గా ఎవరైతే అక్కడ ఇన్ పర్సన్ ఉన్నారో వాళ్ళకే అకౌంట్లు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది సార్.
అంటే ఎట్లా ఉంది అసలు మీ నియోజకవర్గ పరిస్థితి? ఇప్పుడు రైతులు, కౌలు రైతులు ఇవన్నీ చెప్పారు. నిజంగా మీ నియోజకవర్గం కావచ్చు, ఓవరాల్గా స్టేట్ ఇది కావచ్చు, ఎట్లా ఉంది? డెవలప్మెంట్ లేదని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ కూడా చెబుతున్నాయి. సంక్షేమ పథకాల మీద వెళ్తున్నారు, డెవలప్మెంట్ జీరో అంటున్నారు. మేము వస్తే డెవలప్మెంట్ చేస్తామని వాళ్ళు హామీలు గుప్పిస్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
సార్ ఇప్పుడు డెవలప్మెంట్ అంటే chandrababu naidu గారు 300 కోట్లు పెట్టి హైదరాబాద్లో ఇల్లు కట్టుకోవడం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఒక 100 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకోవడం, లేకపోతే వాళ్ళకి సంబంధించిన భూముల్ని ఒక రియల్ ఎస్టేట్ దందా నడిపి ఇన్సైడర్ ట్రేడింగ్ చేసి ఏదో అమరావతికి లేని భూమిని తీసుకొచ్చేస్తేనే డెవలప్మెంట్ అంటే మరి మాలాంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మాకు అది డెవలప్మెంట్ కాదు సార్.
మరి ఇక్కడే వాళ్ళు కూడా చెప్తుంది ఏంటంటే
ఈరోజు
విశాఖపట్నంలో మరి ఈయన కూడా ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకున్నారు, అదే డెవలప్మెంట్ అంటారా?
సార్? విశాఖపట్నంలో ఇల్లు కట్టుకోలేదు సార్. విశాఖపట్నాన్ని ఒక రాజధాని చేసి అక్కడ ఒక సీఎం వెళ్ళి ఉండడానికి సీఎం ప్రోటోకాల్లో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఉండాలంటే ఒక ఉండాలి కదా సార్. ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చిన అలా షెడ్లో కూర్చోలేడుగా. తనకంటూ తనకి నిజంగా తనకి మనసుకి నేను షెడ్లో ఉండాలన్నా ఉండదు, ఉండడానికి ఉండదు. ఎందుకంటే తన ప్రోటోకాల్ అలాంటి, తన he the chief minister of state. ఆ కామన్ సెన్స్ అయినా chandrababu naidu గారికి ఉండాలి. ఎందుకంటే ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. అప్పుడు ఎందుకు సార్ మరి Z+ category అన్నీ పెట్టుకున్నాడు ఆయన? ఆయన కూడా మరి అన్నీ వదిలేసి మామూలుగా జనాల్లో తిరగొచ్చుగా. అదొక ప్రోటోకాల్ సార్. రాష్ట్ర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఒక ముఖ్యమంత్రిని ఒక భవనంలోనే ఉండమంటారు తప్ప గుడిసెలో ఉండమని చెప్పదు. అప్పుడు దాకా గుడిసెలో ఉన్న ముఖ్యమంత్రి కూడా భవనంలోనే ఉండాలి, ఎందుకంటే it's a procedure. ఆ ప్రకారంగానే అక్కడ చేశారు తప్ప వైజాగ్ ఉంది సార్ ఆల్రెడీ ఒక డెవలప్డ్ సిటీ. ఆ సిటీలో ఒక 4 ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ కడితే అక్కడ ఒక రాజధాని ఏర్పాటు అయిపోద్ది. కాబట్టి ఈరోజు అక్కడ దాన్ని చేయడం వల్ల అమరావతి నుంచి చంపేయలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ఆయన ఇల్లు స్వతహాగా సొంత ఇల్లు ఆయనకి అక్కడ ఉంది. అక్కడ ఈరోజు పరిపాలన రాజధానిగా దాన్ని వైజాగ్ని పెట్టి శాసన రాజధానిగా అమరావతిని పెట్టారు. అంతేగాని ఏదో ఆయన బంధువులు లేకపోతే ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు 10 మందికి 10 ఎకరాల భూమి ఉంటే దాన్ని క్యాపిటల్ చేయాలంటే మరి అది స్వార్థం అవుద్ది అనేది మా భావన సార్. ఈరోజు ఇంకో విషయం సార్, ఈరోజు క్యాపిటల్ క్యాపిటల్ అని క్యాపిటల్ చుట్టూనే చెప్తున్నారు ఇష్యూని. ఇప్పుడు మా గ్రామంలో సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు సార్. మా కాన్స్టిట్యున్సీలో 80 సచివాలయాలు ఉన్నాయి. సుమారు 80 సచివాలయాల్లో మాకు రోజుకి సగటున మా సచివాలయానికి ఒక 100 నుంచి 150 మంది వెళ్ళి యూసేజ్ చేసుకుంటారు సార్. అంటే ఏదో ఒక సేవలను వినియోగించుకుంటున్నారు. అదే అమరావతిలో కట్టిన సచివాలయానికి ఎంతమంది వెళ్ళి ఉంటాం సార్? మీరు ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారు, నేను ఎన్నిసార్లు వెళ్ళి ఉంటాను. పోనీ మీరు ఒక జర్నలిస్ట్గా మీకు ఉన్న సంబంధాలను బట్టి ఒకసారి రెండుసార్లు మీరు వెళ్ళి ఉండొచ్చు, నాకున్న అంటే సరదాన్ని బట్టి నేను ఒక 2 సార్లు వెళ్ళి ఉండొచ్చు. అంతేగాని ఒక కామన్ పబ్లిక్ అమరావతి క్యాపిటల్కి వెళ్ళి సెక్రటరియట్ని యూజ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అంత అవసరం ఉందా? దానికి అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఆయన సాధించింది ఏంటి? ఇక్కడ మా ఊర్లో సచివాలయం కట్టడానికి 25 లక్షలు అయింది. 25 లక్షలకి ఈ 5 సంవత్సరాల్లో 25 లక్షల సార్లు వెళ్ళి ఉంటారు ప్రజలు. ఒక 25 లక్షలు వెచ్చిస్తే 25 లక్షల సార్లు 25 వందల సేవలు ఉపయోగించుకున్న పరిస్థితి కనబడతా ఉంది సార్. ఈరోజు ప్రతి ఊర్లో ఒక అమరావతి ఉంది సార్. ఈరోజు ఎక్కడో అమరావతి గురించి మాకు అనవసరం
మరి అమరావతి రైతులు కానీ ycp లో కమ్మ సామాజిక వర్గానికి సరైన న్యాయం జరగట్లేదు, ఎవరు కూడా పట్టించుకోరు, వాళ్ళని అణగదొక్కుతున్నారు అని చెప్పేసి అమరావతి రైతులందరూ కూడా చెప్తూ ఉంటారు. అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వారు మీరేం చెప్తారు?
సార్.
సేమ్ సామాజిక
దౌర్భాగ్యం ఏంటంటే సార్, మా కమ్మ సామాజిక వర్గానికి chandrababu naidu గారికి న్యాయం జరిగితే టోటల్ కమ్మ సామాజిక వర్గానికి న్యాయం జరిగినట్టు ఫీల్ అయిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి chandrababu naidu గారు చేసింది ఏముంది చెప్పమనండి సార్. ఈ 14 సంవత్సరాల్లో ఎన్టీ రామారావు గారు చేశారు తప్ప ఈయనేనాడు ఏమీ చేయలే. కమ్మోళ్ళని పాడు చేశాడు సార్. ఈరోజు అమరావతి అనే ఇష్యూని పెట్టి ఈరోజు కమ్మోళ్ళందరినీ రండి నేను పెద్ద ప్లాట్లు వేస్తున్నాను సింగపూర్ మలేషియా అని చూపించి ఆయన సంబంధించిన ఆయన బినామీ ఆస్తులన్నీ అమ్మేసుకుని ఈరోజు కమ్మోళ్ళు అందరూ నట్టేండి ముంచేశాడు ఆయన. ఈరోజు అంటే chandrababu naidu గారు లేకపోతే లోకేష్ గారు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులే బాగుంటే కమ్మ సామాజిక వర్గం బాగున్నట్టేనా సార్? మాలాంటి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కమ్మోళ్ళు చాలామంది ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం కావాలి సార్? జగన్ గారు మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇస్తున్నారు. మాకేం మంత్రులు ఎమ్మెల్యేలు పదవులు ఇచ్చేక్కర్లా, మమ్మల్ని ఒక మనిషిగా గౌరవిస్తున్నాడు. ఎకనామికల్గా బ్యాక్వర్డ్గా ఉన్న కమ్మ రైతుల్ని, కమ్మ మహిళల్ని ఈరోజు సార్ ఇన్నేళ్ళు 14 సంవత్సరాలు సీఎం చేశారు ఆయన. ఆయన వాళ్ళ పార్టీ పెట్టి 20-30 సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు. ఏనాడైనా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకు గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉందా? ఈరోజు ఈబీసీ నేస్తం అని పెట్టి కమ్మ ఆడవాళ్ళకి 45 సంవత్సరాలు పైబడిన వాళ్ళు 18,000 తీసుకుంటున్నారు సార్. ఆ 18,000 తీసుకుని అక్క చెల్లెమ్మల్ని అడగండి, కమ్మోళ్ళని ఆయన ఉద్ధరించాడా జగన్ గారు ఉద్ధరించాడా అని చెప్తే వాళ్ళే చెప్తారు మీకు.
ఏంటి మీ షర్ట్ మీద ఏకంగా జక్కంపూడి రాజా గారు ఫోటోని వేసేసుకున్నారు ఏంటి ఇది? అదేమన్నా ఐకానా లేకపోతే ఇదేంటి మీ ఏమైనా ట్రెండా కొత్తది?
సరే, అంటే ఏం లేదు సార్, ఒక లీడర్ తాలూకా కమిట్మెంట్ ఎలా ఉంటుంది అనేది చూపించాలనే ఆశతో నేను వేసుకోవడం జరిగింది. ఈరోజు ఒక వ్యక్తిని మనం ఆరాధిస్తే అంటే ఆయనలో ఏ క్వాలిటీస్ ఉంటే మనం ఇన్డెప్త్ తీసుకుంటాం. ఈరోజు ఒక వ్యక్తిని మనం నమ్ముతాం సార్. నమ్మామంటే అవతల వ్యక్తి తాలూకా క్రెడిబిలిటీ కానివ్వండి, క్యారెక్టర్ కానివ్వండి, ఏదైనా ఈరోజు దాన్ని అంటే మనం మామూలుగా గుండెల మీద వేసుకోవాలంటే that's not an easy thing sir. అంటే ఆ మనిషి మా కుటుంబాల్లో కానీ మా జీవితాల్లో కానీ ఈరోజు ప్రజల్లో కానీ ఆ రకమైన ముద్ర వేసుకున్నారు కాబట్టి ఈరోజు ఆ విధంగా చేయడం జరిగింది. ఆయన చాలా ఈరోజు నెంబర్ 1 లీడర్ని మేము ఈరోజు రాజానగరం కాన్స్టిట్యున్సీలో చూస్తా ఉన్నాం సార్. అంతే, దానికంటే
అంటే మీరు ఒకలేనా లేకపోతే మిగతా యూత్ అందరూ వేసుకున్నారు అలాగా?
తప్పకుండా సార్. ఈరోజు అందరూ కూడా అదే ట్రెండ్ ఫాలో అయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా టీనేజర్స్ నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరితో కూడా చాలా సాన్నిహిత్యమైన సంబంధం. ఎమ్మెల్యే, నిజంగా ఎమ్మెల్యే అనే పదం నేను నిజంగా ఇంతకుముందు ఎమ్మెల్యే అంటే ఒక రాజసం లేకపోతే ఒక రాయల్టీ అనే విధానంలో ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఎమ్మెల్యే అంటే చాలా ఈజీగా ఒక ఫ్రెండ్నో లేకపోతే కొడుకునో తమ్ముడినో మాట్లాడినట్టుగా మాట్లాడే పరిస్థితి రాజానగరం నియోజకవర్గంలో ఉంది. ఎవరు సార్ ఈరోజు రాజా అని రెండు అక్షరాలతో పిలిస్తే ఈరోజు ఎమ్మెల్యేలు ఎవరిని ఊరుకుంటారు సార్? ఇంతకుముందు ఎమ్మెల్యేలను చూస్తే గౌరవం ఏంటి ఎమ్మెల్యే రండి అని పిలాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు రాజా రాజా అని చనువుగా, అంటే తన ఇంట్లో కుటుంబ సభ్యుడు కాబట్టి అలాగా చనువు వచ్చింది సార్ ఈరోజు.
ఈ రాజానగరం నియోజకవర్గం మీరు అవునన్నా కాదన్నా మీ కమ్యూనిటీ బాగా ప్రభావితం చేయగలిగే నియోజకవర్గం ఇది. దీన్ని వైఎస్ఆర్సీపీ గెటాన్ ఎలా పోతుంది?
సార్ ఇప్పుడు కమ్యూనిటీ గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నా సార్. ఈరోజు సీతానగరం మండలంలో వాస్తవానికి కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉన్న మండలం. ఆ మండలంలోనే గతంలో 30 సంవత్సరాల నుంచి కూడా శాసనసభ్యులు ఆ మండలం నుంచే పనిచేశారు సార్. ఎప్పుడూ కూడా ఆ మండలానికి అది ఒక మణిహారంలా ఉంటుంది. అంటే గోదావరి నడి ఒడ్డున ఒక బ్యూటిఫుల్ ఎన్వైరన్మెంట్లో ఉండే మండలం సీతానగరం మండలం. అలాంటి మండలం నుంచి ఇప్పుడు దాకా ఉన్న శాసనసభ్యులు ప్రథమంగా 90% శాసనసభ్యులు సీతానగరం మండలం నుంచి చేశారు. వాళ్ళు కూడా కమ్మ సామాజిక వర్గం వాళ్ళే చేశారు. ఏనాడు కూడా అక్కడికి ఒక సరైన రోడ్డు వేయించలేని పరిస్థితిలో ప్రతి ఆ ఎమ్మెల్యేలు కానీ ఆ పార్టీలు కానీ ఉన్నాయి సార్. ఈరోజు ఒక జక్కంపూడి రాజా గారు ఆ కేవలం సీతానగరం మండలానికి సుమారు 100 కోట్లు ఖర్చు పెట్టి ఒక 4 లేన్ రోడ్డుని వేసి ఈరోజు కమ్మోళ్ళు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫాల్స్ ప్రాపగెండా నడుస్తుంది అన్నమాట. ఈ ఎల్లో మీడియా ఏం చేస్తుందంటే ప్రతిదీ కూడా కమ్మోళ్ళు అంటే chandrababu naidu మీద ద్వేషం ఉంటే అందరి మీద చూపిస్తారు. అది ఏంటంటే నా కర్మ ఏంటో మాకు అర్థం కాదు సార్. మా కులానికి ఒక దరిద్రం అది. మేము చాలా బాధలో ఉన్నాం. అంటే మేము అందరం లేదు సార్. ఇప్పుడు ఎవరో నలుగురు కమ్మోళ్ళు chandrababu naidu గారు జపం చేస్తే అందరం చేసినట్టు కాదు. మేము చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాం. సీతానగరం మండలంలో ఈరోజు 4 లేన్ రోడ్డు ఒకసారి చూడండి సార్. అలా వెళ్ళి ఎవరు చేశారు? ఎన్నాళ్ళు 30 సంవత్సరాలు మీ ఎవరికి రాని ఆలోచన ఈ కుర్రోడికి ఎందుకు వచ్చింది? ఈ కుర్రోడు ఏమన్నా మన చుట్టమా లేకపోతే మన పట్టమా? ఎందుకు చేశాడు అంటే తన చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈరోజు 4 లేన్ రోడ్డు ఏదో పోనీ ఒక సన్నగా రోడ్డు వేసుకు వెళ్ళిపోవచ్చుగా, ఒక 20 అడుగులు రోడ్డు వేయచ్చుగా. ఈరోజు 4 లేన్ రోడ్డు వేసి తన కమిట్మెంట్ ఏంటంటే సీతానగరం మండలానికి కమ్మోళ్ళకి చూపించాడు సార్. ఈరోజు రైతులు ఉన్నారు సార్. ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో ఒక పంట పండించుకుంటే గొప్ప అనుకునే పరిస్థితి నుంచి ఈరోజు 3 పంటలు పండించుకునే పరిస్థితి వచ్చింది. 3 పంటలు పండించుకుంటున్న ప్రతి రైతు చాలా వరకు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు, బీసీలు ఉన్నారు, కాపులు ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు రాజాని ఎలా మర్చిపోతారు? ప్రతిదీ క్యాష్తోనే ఎందుకు బేస్ చేసుకుంటారు సార్? రాజానగరం నియోజకవర్గంలో ఈరోజు చెప్తున్నాను సార్, సీతానగరం మండలంలోనే రాజా గారికి అత్యంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మేము 50,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తాం సార్, అందులో డౌట్ లేదు
ఓకే, ఫైనల్గా మీరు నిజంగా రైతులకి మీకు ఉన్న పదవికి రైతులకి న్యాయం చేశారని మీరు మనస్ఫూర్తిగా చెప్పగలరా?
సార్. 100%. అంటే నిజంగా నేను ఫార్మర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కానీ నేను చదువుకొని ఈ రాజకీయాలు ఇవన్నీ ఉన్నప్పుడు నేను అనుకునేవాడిని ఎప్పుడన్నా అసలు అంటే నాకు ఆ రైతు, ఆ మట్టి, ఆ వాసన ఫీలింగ్ ఎప్పుడైనా వస్తుందా అని. ఈరోజు జక్కంపూడి రాజా గారి పుణ్యమా, జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా, ఈ కమిటీలో పనిచేసే అవకాశం నాకు వచ్చింది. దాని ద్వారా అనేక మంది రైతులకి ఈరోజు మేలు చేయడం జరిగింది సార్. 100% మేలు చేయడం అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెరగని ముద్ర వేసుకున్నారంటే ప్రజల గుండెల్లో, రైతుల గుండెల్లో మేము వేసుకున్నట్టే కదా.
ఎస్.
ఆటోమేటిక్గా వాళ్ళందరి తరపున ఆయన ప్రతినిధులుగా మేమందరం ఈరోజు చాలా కాల్ ఎగరేసి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మేము ఓట్లు అడిగే పరిస్థితి ఉంది సార్. ఈరోజు మీరు చూడండి, why not 175 అనేది ఏదో నోటు మాట కింద కాకుండా ప్రతి చోట కూడా కమిట్మెంట్ ఉంది. రేపు పొద్దున్న మనం చూడబోతా ఉన్నాం సార్, ఒక మాసివ్ విక్టరీ చూడబోతా ఉన్నాం.
<laughs> ఓకే ఓకే. అసలు సంక్షేమ పథకాలు చాలా విపరీతమైన వెళ్ళిపోతున్నాయి.
మనీ అంతా కూడా ఏదైతే రాష్ట్ర బడ్జెట్ అంతా కూడా సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టి డెవలప్మెంట్కి జీరో అని చెప్పేసి చెప్తున్నారు కదా. అసలు ఏంటిది సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టడం వల్ల నిజంగా డెవలప్మెంట్ కానీ లేకపోతే మనీ ఫ్లో ఏం జరిగింది అసలు ఏంటి? మీరు ఎలా చూస్తారు దీన్ని?
సార్ ఇప్పుడు సంక్షేమ పథకాలు చేశారు సార్. సుమారు 2 లక్షల కోట్లు ఈ 4.5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, మొత్తం దివాలా తీసేసింది అని అంటా ఉన్నారు. సార్ నాకు ఒక అర్థం కాదు, అంటే నేనేం ఆర్థిక నిపుణుని కాదు, కానీ ఇప్పుడు 2 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చారు సార్, ఏదో రకంగా ఇచ్చారు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిపోయింది సార్? ఇప్పుడు 2 లక్షల కోట్లు మన ఆంధ్రప్రదేశ్లో ఫ్లో అయింది తప్ప ఆ డబ్బుని ఏమన్నా ఎక్కడికైనా తీసుకెళ్ళి పెట్టేశారు? ఒక మహిళకు 18,000 రూపాయలు మనం సంక్షేమ పథకం ఇచ్చాం సార్. అమ్మాయి ఆవిడ ఏం చేస్తారు 18,000తో? ఏమన్నా ఆస్తి కొనుక్కోగలదా? కొనుక్కోలేదు. తను వెళ్ళి ఒక తన ఫ్యామిలీ గెట్ ఆన్ చేయడానికి కిరాణా షాప్కి వెళ్ళి కిరాణా సామాన్లు కొనుక్కుంటుంది, లేకపోతే ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు, లేదా ఒక సినిమాకి వెళ్ళి సినిమా చూసి వస్తారు. ఇది అన్నిటి వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యవస్థ బతికిందా బతకలేదా? ఈరోజు కరోనా టైం ఉంది సార్. కరోనా టైంలో ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీసే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది ఆ రోజు డబ్బులు లేక. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు వేయకుండా జనాల దగ్గర ఆ 2 లక్షల కోట్లలో డబ్బు తిరగకపోతే ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చేది? ఈరోజు ఇప్పుడు సినిమా కార్మికుడు బతికాడంటే సినిమా బతకబట్టే కదా సార్, హోటల్ కార్మికులు బతికారంటే హోటల్ బతకబట్టే కదా. ఇవన్నీ ఎక్కడి నుంచి జరిగినాయి? ఆ రూపాయి ప్రతి రూపాయి ఆయన ఏదైతే ఇచ్చాడో అదేమి ఒక ఆడవాడు ఇంట్లో పెట్టుకుని తినేది కదా నవ్వులేసి డబ్బుల్ని. ఆ డబ్బులు పట్టుకొచ్చి మార్కెట్లో పెట్టబట్టే ఈరోజు ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ లేకుండా స్టేట్ ఎంత సవ్యంగా నడవడానికి కారణం 100% సంక్షేమ పథకాలే సార్. ఎందుకంటే సంక్షేమ పథకాలు సార్, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే డబ్బులు లేకుండా ఎడారి అయిపోవాలన్నా ప్రతిపక్షాల ఉద్దేశం. అంటే ఇప్పుడు ఇదే ఎలా ఉందంటే అమ్మ పెట్టదు అడుగు తిన్నది అన్నట్టు ఉంది సార్ ఈరోజు ప్రతిపక్షాల తీరు. ఈరోజు ఆ 18,000 వాళ్ళకి పెద్ద గొప్పగా ఉండుండకపోవచ్చు. ఎవరికి పవన్ కళ్యాణ్ గారికి 18 కోట్లు తీసుకుని సినిమాలు చేసి ఆయనకి 1800 కోట్లు 18,000 కోట్లు ఉన్న ఈయనకి 18,000 పెద్ద లెక్క లేకపోవచ్చు. సామాన్య మహిళకి అది ఎక్కువ సార్. 18,000 ఆమె చీర కొనుక్కుంటుంది, ఆమె పిల్లలకి హోటల్ తీసుకెళ్ళగలుగుతుంది, ఆమె పిల్లలకి ఫీజులు కట్టుకుంటుంది. ఇవన్నీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? కరోనాలో మీరు ఏమన్నా పట్టించుకున్నారా? మీరు హైదరాబాద్లో కూర్చుని ఆయనేమో సినిమాలు చేసుకుని ఆయనేమో హైదరాబాద్లో వాళ్ళ మనవడితో రిలాక్స్ అయితే జగన్ గారే కదా మీరనే ఈ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని బటన్లు నొక్కబట్టే ఈరోజు ఎంతమంది గుండెలు బతుకున్నాయి. లేకపోతే ఆయన ఆ బటన్ నొక్కకపోతే ఈ బటన్లు అయిపోయాయి సార్ ఖచ్చితంగా. ఆ రోజు వాళ్ళందరూ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈయన కూడా సాగర్ సొసైటీలో అదేంటి ఆ ప్యాలెస్లోనే ఉండొచ్చు కదా, ఎక్కడెందుకున్నాడు? ఈరోజు నన్ను ముఖ్యమంత్రిగా నన్ను ఎన్నుకున్నారు ప్రజలను ఒక బాధ్యతతో తాడేపల్లిలో ఉండి ఈరోజు ప్రజలందరికీ బటన్లు నొక్కబట్టి ఆ గుండెలన్నీ ఈరోజు ఆగి ఉన్నాయి. లేకపోతే ఆ కరోనాతో ఆ ప్యానిక్నెస్, ఆ మెడికల్ ప్యానిక్నెస్లో ఈ డబ్బులు కూడా లేకపోయి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది అని ఆ డేంజర్ ఏంటనేది మీరు అందరూ నిపుణులు అందరూ ఆలోచించాలి సార్. 100% సంక్షేమ పథకాల వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా నిలబడింది.